ఆన్లైన్ బెట్టింగ్కు మరో యువకుడు బలి. పది లక్షలకు పైగా అప్పులు చేసిన యువకుడు. అప్పులు తీర్చే మార్గం లేక ఆత్మహత్య. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో ఘటన. మృతుడి భార్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు. పెద్దపల్లి జిల్లాలో ఆన్లైన్ బెట్టింగ్కు అలవాటు పడిన మరో యువకుడు బలైన దుర్ఘటన చోటు చేసుకుంది. గోదావరిఖని టూ టౌన్ సీఐ ప్రసాదరావు తెలిపిన వివరాల ప్రకారం, మంథని మండలం విలోచవరం గ్రామానికి చెందిన కోరవేణి సాయితేజ, ఇరవై ఏడు, గోదావరిఖని మార్కండేయ కాలనీలో నివసిస్తున్నాడు. ఓ ప్రైవేట్ ఆస్పత్రిలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్న అతను గత కొంతకాలంగా ఆన్లైన్ బెట్టింగ్కు బానిసై పది లక్షలకు పైగా అప్పులు చేశాడు. అప్పులు తీర్చలేని పరిస్థితిలో ఈ నెల పద్దెనిమిదిన సాయంత్రం రామగిరి మండలం సింగిరెడ్డిపల్లి గ్రామ శివారులో గడ్డి మందు తాగి ఆత్మహత్యాయత్నం చేశాడు. తాను ఆత్మహత్య చేసుకోబోతున్నట్లు స్నేహితుడు రవితేజకు ఫోన్ ద్వారా తెలిపాడు. వెంటనే రవితేజ అక్కడికి చేరుకుని సాయితేజను మొదట గోదావరిఖని, ఆ తర్వాత కరీంనగర్లోని ఓ ప్రైవేట్ ఆస్పత్రికి తరలించాడు. చికిత్స పొందుతూ గురువారం రాత్రి సాయితేజ మృతి చెందాడు. అనంతరం బంధువులు మృతదేహాన్ని పోస్ట్మార్టం కోసం మంథని ప్రభుత్వ ఆస్పత్రికి తరలించగా, ఘటన తమ పరిధిలో జరగలేదని మంథని పోలీసులు తెలిపారు. దీంతో గోదావరిఖని టూ టౌన్ పోలీసులు పంచనామా నిర్వహించి పోస్ట్మార్టం చేయించారు. అంత్యక్రియలు స్వగ్రామం విలోచవరంలో జరిగాయి. మృతుడి భార్య దీపిక ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ వంటి వ్యసనాల నుండి దూరంగా ఉండటం కోసం ఈ క్రింది జాగ్రత్తలు పాటించండి. ఒకటి, వ్యసన లక్షణాలను గుర్తించండి. ఆన్లైన్ బెట్టింగ్ లేదా జూదంపై ఆసక్తి పెరిగితే వెంటనే దాన్ని గుర్తించి స్వీయ నియంత్రణ పాటించండి. రెండు, ఆర్థిక పరిమితులు నిర్దేశించండి. డబ్బు ఖర్చు చేసే ముందు బడ్జెట్ నిర్ణయించుకోండి మరియు అప్పులు చేయడం ఎట్టి పరిస్థితిలోనూ నివారించండి. మూడు, సమయాన్ని సద్వినియోగం చేయండి. ఖాళీ సమయంలో ఆన్లైన్ బెట్టింగ్కు బదులు క్రీడలు, పుస్తకాలు చదవడం లేదా కుటుంబంతో గడపడం వంటి సానుకూల కార్యకలాపాల్లో పాల్గొనండి. నాలుగు, సమస్యను పంచుకోండి. ఆర్థిక ఇబ్బందులు లేదా వ్యసనం గురించి కుటుంబం లేదా స్నేహితులతో మాట్లాడండి. వారి సలహా, మద్దతు సమస్యను అధిగమించడంలో సహాయపడుతుంది. ఐదు, న్యాయపరమైన అవగాహన. భారతదేశంలో ఆన్లైన్ బెట్టింగ్ చాలా చోట్ల చట్టవిరుద్ధం. దీని చట్టపరమైన పరిణామాల గురించి తెలుసుకోండి. ఆరు, వృత్తిపరమైన సహాయం తీసుకోండి. వ్యసనం నుండి బయటపడలేకపోతే మానసిక వైద్య నిపుణులు లేదా కౌన్సెలర్ను సంప్రదించండి.
ఏడు. ఆత్మహత్య ఆలోచనలకు దూరంగా. ఒత్తిడి లేదా నిస్పృహలో ఆత్మహత్య ఆలోచనలు వస్తే వెంటనే హెల్ప్ లైన్ నంబర్లు నూట నాలుగు, ఒక వెయ్యి డెబ్బై ఎనిమిది కు కాల్ చేయండి లేదా సన్నిహితులతో మాట్లాడండి. ఆన్‌లైన్ బెట్టింగ్ వంటి వ్యసనాలు ఆర్థిక, మానసిక, సామాజిక సమస్యలకు దారితీస్తాయి. దీని నుండి దూరంగా ఉండటమే ఉత్తమ మార్గం.